Audio Jungle.
మాదక ద్రవ్యాల బారిన పడి యువత జీవితాలు నాశనం చేసుకోవద్దని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. జూన్ 26న ప్రపంచ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా దినోత్సవాన్ని పోలీస్, జిల్లా సంక్షేమ శాఖలు సంయుక్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించిన భారీ ర్యాలీలో జిల్లా ఎస్పీ రక్షిత కృష్ణమూర్తి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ are Loknath Reddy, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలను ఒక్కసారి వాడి చూద్దామని, ఒక్కసారి వాడటం వల్ల బానిస అయిపోనని అనుకుని మొదటిసారి వాడతారన్నారు. ఆ ఒక్కసారి అని చేసిన మొదటి తప్పుకే యువత కాలక్రమేణా బానిసలై తన జీవితంతో పాటు తనపై ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యుల జీవితాలు ఛిద్రం అయిపోతాయని అన్నారు. అందుకే యువత ఆ ఒక్కసారి కూడా సిగరెట్, గుట్కా, పాన్ మసాలా, గంజాయి వంటి వాటి జోలికి పోవద్దని పిలుపునిచ్చారు. యువత గొప్ప కలలు కని వాటి సాకారానికి పాటు పడాలని కోరారు. జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణకు టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, ఎక్కడైనా మత్తు పదార్థాలు వాడినట్లు తెలిసిన, ఉత్పత్తి చేసిన పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని సూచించారు. జిల్లా ఎస్పీ రక్షిత కృష్ణమూర్తి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాల వాడకం నుండి దూరంగా ఉండాలని, విద్యార్థులు తమ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా చెడు అలవాట్లకు గురి కావద్దన్నారు. ఎవరైనా తమ ఇంట్లో కాని స్నేహితులు కానీ చెడు అలవాట్లకు గురి అవుతుంటే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాల్సిందిగా తెలియజేశారు. యువత తమ భవిష్యత్తుతో పాటు తల్లిదండ్రుల జీవితాల్లో పెను విషాదాన్ని నింపుతాయి అనే నిజాన్ని మరచిపోవద్దని హితవు పలికారు. మాదక ద్రవ్యాల ఫ్రీ జిల్లాగా వనపర్తిని తీర్చిదిద్దాలని, తద్వారా రాష్ట్రాన్ని మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్ are Loknath Reddy మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక యువత కలిగినది మన భారతదేశమని, అందువల్ల యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలిపేందుకు యువత చేతుల్లో ఉందన్నారు. అందుకే యువత బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలి తప్ప ఎప్పటికీ మాదక ద్రవ్యాల జోలికి పోవద్దని సూచించారు. అంతకు ముందు జిల్లా సాంస్కృతిక శాఖ కళాకారులు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను తమ పాటల రూపంలో వినిపించి ఆకట్టుకున్నారు. అనంతరం బాలుర కళాశాల మైదానం నుండి పాలిటెక్నిక్ కళాశాల వరకు సాగిన విద్యార్థుల భారీ ర్యాలీని కలెక్టర్, ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్, అదనపు ఎస్పీ తేజావ రామదాసు, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మి, ఇతర జిల్లా అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ముందుగా చప్పట్లు కొట్టాలండి.
లైట్ ల్యాంప్ అయిపోయింది. మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం పూర్తి చేసుకొని
Sir, sir, sir.
వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఇక్కడ నుంచి జిల్లా కేంద్రం నుంచి ప్రారంభమవుతున్న ఈ ర్యాలీ ఇక్కడ నుంచి గొప్ప ర్యాలీగా మనం బయలుదేరి, ముందుగా అమ్మాయిలు స్టూడెంట్స్ ఉంటారు, గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటారు, ఆ తర్వాత బాయ్స్ స్టూడెంట్స్ ఉంటారు. దయచేసి ఆ డిసిప్లిన్ పాటించండి. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు పచ్చ జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని, ర్యాలీని ప్రారంభిస్తున్నారు. Thank you sir, thank you very much. వెనక స్టూడెంట్స్ అంతా స్లోగన్స్ ఇవ్వాలా? దయచేసి మన పోలీస్ అధికారులు కూడా వాళ్ళ క్రమ పద్ధతిలో లైన్ ఉండేటట్టు చేయండి. ముందుగా గర్ల్స్ స్టూడెంట్స్ వస్తారు, ఆ తర్వాత బాయ్స్ వస్తారు. దయచేసి మన జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు పిల్లలు విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ శాంతి సందేశం ఈ ర్యాలీ ముందర. నిర్వహించబడిన మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా ఈరోజు అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయబడిన ఈ గొప్ప ర్యాలీ ఇక్కడితో ఈ ర్యాలీని ముగిస్తున్నాము. దీనిలో పార్టిసిపేట్ అయిన గారిని, జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాము. పోస్టర్ని మేడం గారు మరియు కలెక్టర్ గారు, విద్యార్థులందరూ కలిసి ఒక పోస్టర్ని కూడా వాళ్ళు తయారు చేశారు. అది కూడా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అందరూ ముందుకు రండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థి, వాళ్ళ విద్యార్థుల అధ్యాపకులు, ఆ కాలేజీ పాల్గొన్న పాఠశాల విద్యార్థులందరికీ మరి అధ్యాపకులకు ప్రిన్సిపాల్ పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటి కవరేజ్ ఇచ్చిన మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారందరికీ కూడా పోలీస్ శాఖ నుంచి పేరు వారందరికీ ధన్యవాదాలు. జూనియర్ కాలేజీలో ప్రారంభమైన ఈ ర్యాలీ ఈ పాలిటెక్నిక్ కాలేజ్ చేరుకొని ఒక విస్తృతమైన అవగాహన వనపర్తి జిల్లాలో ప్రజలందరికీ కల్పించాలని, వనపర్తి జిల్లా ప్రజలందరూ ఒక ప్రతిజ్ఞ పూనుకొని హ్యాండ్ డిస్టెన్స్ కొంచెం మెయింటైన్ చేయండి. ఆ స్లోగన్స్, ప్లకార్డ్స్ వాళ్ళు చెప్పిన విధంగా చెప్పండి దయచేసి. మీ అందరికీ చిన్న విషయంగా ఈ ఆర్టీసీ గ్రౌండ్ మీద ఏర్పాటు చేశాము.
Or injuries to health.
ఏ దాని మీద ఎక్కితేనే మంచిగా వస్తుంది.
జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రంలో నిర్వహించబడుతున్న మాదక ద్రవ్యాల దుర్వినియోగం
ముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ డ్రగ్ మాఫియా మీద పిల్లలు ఏ విధంగా, యూత్ ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుంది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తరపున తెలియపరుచుకుంటున్నాను. ఓ నా ప్రియ యువతి యువక,
జిల్లా ఆర్సీఎస్పీ సార్ తేజావత్ రామ్దాస్ సార్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
హలో, ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్య నిరోధక దినం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన వనపర్తి జిల్లా ఇందులో పడ్డ ఎలుకలాగా కొట్టుమిట్టాడుతున్నారు. ఆ మత్తు మందులో పడితే జీవితం చితికిపోతూ పోవునురా. మత్తు మందు లోలుడు తెలివిలేని మూర్ఖుడు. పరమార్థం కానలేక వ్యర్థము తాగి, మద్యము తాగి, అనారోగ్య పాలై దుర్భర జీవితాన్ని గడిపి కృంగి కృశించి నశించిపోతావు. మాదక ద్రవ్యాల మత్తులో ఉన్నవాడు నా అంతటి వాడు లేడంటాడు. ఆ మత్తు దిగితే ఎందులకు పొరగాడు ఈ పోరగాడు. మత్తు మందు మాదక ద్రవ్యాల వలలో పడి విలవిల కొట్టుకుంటూ నేరాలు ఘోరాలకు పాల్పడి కటకటాల పాలవుదురా. భవిష్యత్తును అంధకారముగా చేసుకుందువురా. మత్తు మందు వలన వచ్చే ఆపదలను మట్టుబెట్టి పూనువురా. కుటుంబానికి, మన దేశానికి వీర ధీరశాలిగా నిలువురా. నీ కన్న తల్లిదండ్రుల ఆశల ఆశయాలను తీర్చువురా. నీ ఆశయ సాధన కోసం సంశయం లేకుండా పోరాట పటిమలో ముందుకు సాగుమురా. వట్టి మాటలు కట్టిపెట్టి, గట్టి వేలు తలపెట్టి, గురజాడ అడుగుజాడలో నడువుమురా. ఓ నా యువతీ యువక జననాయక, మాదక ద్రవ్యంలోని సమాజాన్ని నువ్వు ఒక మైలురాయి కావాలిరా. ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని మాదక ద్రవ్య రహిత దేశంగా ఈ అఖండ భారతావని మార్చాలిరా. గంజాయి, డైజోఫాం, కొకైన్, హెరాయిన్, పొగాకు, గుట్కా లాంటి మత్తు భూతాలను మనమంతా తరిమి కొట్టాలని, కంకణం కట్టుకోవాలని ఈ సందర్భంగా కవిత సంపుటిని మీ అందరికీ అంకితమిస్తున్నాను. అదేవిధంగా మరో మంచి ఇప్పుడు గద్య భాగమైంది మన రమేష్ అన్న గారు, మన వనపర్తి జిల్లా కలెక్టరేట్లో వారు మిమ్మల్ని యూతుల్ని ఉద్దేశించి ఒక యువక మంచి ఉత్తేజితమైనటువంటి పాటను ఆలపించవలసిందిగా వారు జడ రమేష్ గారు మన వనపర్తి కలెక్టరేట్ ఆఫీసులో గార్డెనింగ్, ల్యాండ్స్కేపింగ్ వారు ఇన్ఛార్జ్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా వారికి ఈ పాటను పాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
మురా, భయము లేదురా, జంకు బొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
విద్యార్థులంతా విజ్ఞానం సాధించాలి, విశాల దృష్టి తప్పకుండా బోధించాలి, పెద్దలను గౌరవించి పూజించాలి, పూజించాలి. జయమ్ము నిశ్చయమ్ము నిశ్చయమ్మురా.
కలెక్టర్ గారికి, జెడ్పీ చైర్మన్ గారికి, Additional Collector. Okay, very good. I think మీరందరూ చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు. సో నేను చాలా టైం తీసుకోను. నా సందేశం ఇవ్వడానికి మీకు ఆల్రెడీ కళా బృందం ద్వారా సందేశం ఇస్తారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఇచ్చారు, then మన జెడ్పీ చైర్మన్ అందరూ ఇచ్చారు. సో ఈ ముఖ్య ఉద్దేశం ఈ రోజు ప్రోగ్రామ్కి ఏమిటంటే,
ప్రపంచమంతా జరుగుతుంది. దానిలో భాగంగా భారతదేశంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారిని తరిమేయడానికి మన జిల్లాలో డిడబ్ల్యూఓ శాఖ ఆధ్వర్యంలో మరియు పోలీసుల జరిగే నష్టాన్ని చాలా అద్భుతంగా వారు బృందం కూడా వినిపించినారు. యువత అంతా కూడా ఒకసారి ఆలోచించండి, మన భవిష్యత్తు కొరకే పెద్దలు చెప్పడం జరిగింది కాబట్టి ఈ డ్రగ్స్ ను నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంది. నిర్మూలించాలనా వద్దమ్మా? నిర్మూలించాలి కదా. నిర్మూలించాలంటే ఫస్ట్ మనం ఇష్టంగా ఏర్పడాలి. ఇక్కడ చెప్పినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా మన కొరకే, మన మంచి కొరకే అని చెప్పి మనం ఇష్టంగా ఏర్పడాలి.
Against Drug Abuse 26 June నాడు ఇది ఆన్ this occasion ఇది ఒక ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనిలో why prevention of consumption of drugs is important, ఇది మీ అందరికీ తెలుసు. ఇది డ్రగ్స్ ఏంటి? ఇది డ్రగ్స్ ఒక, it's not only a substance. ఏమైనా వస్తువు తింటే జిల్లా కలెక్టర్ శ్రీ ఆదర్శ్ ఐఏఎస్ గారికి, మన జిల్లా ఎస్పీ శ్రీమతి రచితామూర్తి ఐపీఎస్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు యాంటీ
ఇది మన డ్యూటీ ఉంటుంది. అంటే వేరే వాళ్ళు చేస్తున్నారు, ఇది మనది కాదు అని ఉండకూడదు. మనకి ఎవరైనా మన మిత్రులు ఎవరైనా ఉంటే ఆర్ మన ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే మీరు ఇమీడియట్లీ వాళ్ళకి నచ్చ చెప్పాలి. వాళ్ళు వినకపోతే మేమందరూ ఉన్నాము, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నాము, మీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఉన్నారు, ఆర్ మీ స్కూల్లో కాలేజ్లో ఉంటే మీ టీచర్స్ ఉంటారు, మీ ప్రిన్సిపల్స్ ఉంటారు, వాళ్ళకి ఇవ్వాలి. ఇది అంటే వాళ్ళకి ఇది రీహాబిలిటేషన్ చేయాలి. అంటే వాళ్ళు ఈ డ్రగ్స్కి గురి అయ్యి వాళ్ళ జీవితం కాదు, వాళ్ళ ఫ్యామిలీ జీవితం కూడా నాశనం అవుతుంది. అది మేము ప్రివెంట్ చేయాలి. సో ఇది కంప్లైంట్ చేసేదానికి అని కాదు ఇది ముఖ్య ఉద్దేశము. మేమందరూ ఇది సహకరించి ఈ వనపర్తి జిల్లాలో డ్రగ్ ఫ్రీ చేయాలని ఇది ముఖ్య ఉద్దేశం. అండ్ వనపర్తి కోరుతున్నాము. సో ఇది చెప్పి నేను అందరినీ మొత్తము I want thank all of you all. మీరు ఇంత త్వరగా ఈ ప్రోగ్రామ్కి అందరూ సిద్ధరాగి మంచిగా యూనిఫామ్ వేసుకుని అందరూ వచ్చారు. Thank you so much for participating. So ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసి అంటే మీ జిల్లాలో ఇప్పటి వరకు నేను చూసిన మట్టుకి అంత డ్రగ్స్ లేదు, బట్ ఇంకా ముందుకు కూడా రాకూడదు. ధన్యవాదాలు. Thank you అండి.
Good morning, students. So వేదిక మీద ఉన్న గౌరవనీయులు ఎస్పీ గారికి, చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, డిడబ్ల్యూ గారికి, మిగతా అందరు అధికారులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, most importantly, my dear students, very good morning to all of you once again. Firstly, మీరు ఈరోజు పొద్దున ఇంత త్వరగా మిమ్మల్ని లేపి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు, మీరు ఇక్కడికి మంచి యూనిఫామ్స్లో ఇంత డిసిప్లిన్గా నిల్చున్నందుకు చాలా చాలా thanks. ఈరోజు ఏంటిదో మనందరికీ తెలుసు. మీకు అడిషనల్ ఎస్పీ గారు చెప్పారు, ఎస్పీ మేడం కూడా చెప్పారు, చైర్మన్ గారు కూడా చెప్పారు. Today is International Day Against Drugs. అంటే ఏంటిదో మీకు తెలుసు. మీరు ఇప్పుడున్న ఏజ్ ఎట్లాంటిదంటే, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏదో ఒక్కసారి ట్రై చేసి చూద్దాం ఎట్లా ఉంటుందో, ఒకసారి సిగరెట్ ట్రై చేసి చూద్దాం, ఒకసారి ఎవరో ఒకరు ఒక పదార్థం ఇస్తారు గంజాయి, అది ట్రై చేసి చూద్దాం, బాగుంటుంది, ఒక్కసారికి నాకేమవుతుంది, నేనేం అంత ఈజీగా పడిపోను, నేను ట్రై చేస్తాను, నాకేం కాదు, అలా అనుకొని ఈ రోజు చాలా మంది మన నషాముక్తి కేంద్రాల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మీరు ట్రై చేయకపోతే మీరు అడిక్షన్కి దూరంగా ఉంటారు. So my request to all of you, నా నుంచి మీ సందేశం ఏంటిదంటే ఒక్కసారి కూడా ట్రై చేయకండి. దీనివల్ల కొంతమంది జీవితాలే నాశనం అయిపోవడం జరిగినాయి. ఇందాక ఎస్పీ గారు కూడా మీకు చెప్పారు, మీ సొంత జీవితం కాదు, మీ కుటుంబం యొక్క జీవితం కూడా నాశనం అయిపోతుంది. దీనికి మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. బేసిక్ మన ఫుడ్ మీద, మన తిండి పదార్థాల మీద కూడా ఖర్చు పెట్టకుండా ఈ పదార్థాల మీద ఫ్యామిలీ ఫ్యామిలీ ఖర్చులన్నీ పెట్టేస్తారు. అది చూడడానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. మీరు కూడా ఆలోచించలేరు ఏ విధంగా కుటుంబాలు దీనివల్ల నాశనం అయిపోయినాయి.
సో మీరు దయచేసి ఈ రోజు ఈ దినోత్సవం ఉంది కాబట్టి మీ అన్నదమ్ములకి, మీ మిత్రులకి, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఈ రోజు గురించి తెలియజేయండి. మీకు ఎవరన్నా ఇలా పదార్థాలు అమ్ముతున్నా, ఎవరన్నా వీటిని వాడుతున్నట్టు తెలిస్తే కనుక ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ సభ్యులకు చెప్పండి. మా DWO గారు ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియజేయండి. వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ హెల్ప్ ఉంటే మేము కౌన్సిలింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మిగతాది మేము ఏదైతే చెప్పాలనుకుంటున్నామో మీరందరూ బోర్డులో కూడా పెట్టారు. డ్రగ్స్ తీసుకోవడం ఒక అఫెన్స్ అని, డ్రగ్స్ తీసుకుంటే మన జీవితం ఎలా ఖరాబ్ అయిపోతుందని. సో ఇంకా చెప్పే అవసరం లేదు. దయచేసి ఈ రోజు దినోత్సవం గురించి అందరికీ తెలియజేయండి. డ్రగ్స్కి దూరంగా ఉండండి. ఈ వేదిక మీద ఉన్న ఎవరన్నా, SP గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, నేను కూడా కావచ్చు, ఓన్లీ మన విద్య మీదనే ఫోకస్ చేసి ఇంత దూరంగా వచ్చాం. మీరు కూడా దయచేసి మీ విద్య మీద, మీ ఎడ్యుకేషన్ మీద, ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ మీద కూడా ఖచ్చితంగా మంచి ఫోకస్ పెట్టి చదువుకోండి. ఇలా మీరు చేయాలంటే మీరు శారీరకంగా, మానసికంగా మీరు ముందుకు వెళ్ళాలంటే డ్రగ్స్ నుంచి మీరు దూరంగా ఉండాలి. So avoid all kind of drugs, cigarette కావచ్చు, ఎనీ అదర్ డ్రగ్స్ కూడా. ఇవి చాలా అడిక్టివ్ ఉంటాయి. మీరు ఒక్కసారి చేసుకుంటే దీంట్లో పడిపోతారు. So please stay away from drugs. ఈ మెసేజ్ మీ అందరికీ తీసుకెళ్ళండి. Thank you so much.
పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగ
డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు SP గారు పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, అలాగే DWO గారు, మొత్తం అంగన్వాడీ కేంద్ర ఆధ్వర్యంలో అందరు పిల్లలని, పెద్దలని, డిపార్ట్మెంట్స్ అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. వారికి డ్రగ్స్ నిర్మూలన సందేశం, డ్రగ్స్ వలన ఎలాంటి ఇబ్బందులు మొత్తం కుటుంబానికి వస్తాయి, ఎలా ఒక్కసారి దాని లోపల పడిపోతే మొత్తం జీవితమే దానివల్ల ఖరాబ్ అయ్యే అవకాశం ఉందని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే వీటి వాడకంలో కానీ వీటిని విక్రయించే ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి త్వరగా ఇవ్వమని వాళ్ళని కోరడం జరిగింది. ఇంత పెద్ద ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఈ డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం రోజు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డ్రగ్స్ వాడుతున్నారో వాళ్ళకి మనం దయచేసి చెప్పాలి. వాళ్ళని కొద్దిగా కౌన్సిలింగ్ అవసరం ఉంటే కౌన్సిలర్స్ పంపించాలి. మా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా సందర్శిస్తే వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.